ॐ लम्बस्थनी विकृताक्षीं घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम्।
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు శుక్రవారం అమ్మవారికి రకరకాల కూరగాయలతోటి పండ్లతోటి అలంకరించారు. జోగులాంబ అమ్మవారు భక్తులకు విశేషంగా శాకాంబరి దేవి అలంకారంలో దర్శనమిచ్చారు.
నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం, ఐదవ శక్తిపీఠం అలంపురం జోగులాంబ గద్వాల జిల్లా. ముఖ్యంగా ఈరోజు అమ్మవారు శాకాంబరి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆషాఢమాసం చివరి శుక్రవారం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయడం జరిగింది. ఇది మూడోసారి అమ్మవారి మూడో సంవత్సరం ఈ శాకాంబరి ఉత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈరోజు దర్శించుకుంటారని అంచనా వేస్తున్నాం. దాదాపు ఐదు నుంచి ఎనిమిది వేల మంది, సాయంత్రం వరకు పదివేల మంది దాకా దర్శించుకుంటారని అంచనా వేసి అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పళ్ళు, కూరగాయలు, పూలతో అమ్మవారి అలంకరణ చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఈ శాకాంబరి రూపంలో ఉన్న అమ్మవారిని జోగులాంబను దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతాం.
ॐ श्री जोगुलाम्बा देव्यै नमः। ॐ श्री जोगुलाम्बा देव्यै नमः।
ॐ श्री जोगुलाम्बा देव्यै नमः।